ఇంకా పవిత్ర గురించి మీరు కొట్టుకోవడేంది?
ఇగో చెల్లె, చిన్నప్పటి నుంచి పవిత్రని నేను ప్రేమిస్తాను.
ఇగో దివ్య, ఆ పవిత్రని నేను మా అమ్మ కడుపులు ఉన్నప్పటి నుంచే ప్రేమిస్తానా.
మీరు కొట్టుకోవడు కరెక్ట్ కాదు, కానీ కబడ్డీ పోటీ పెట్టుకొని దాని లెవెల్ గెలుతారో ఆ గెలిచిన వాళ్ళకి పవిత్ర.
దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా.
అరే అడు పెట్టుకుంటే ఎర్ర ఉంది, నువ్వు పెట్టుకుంటే పచ్చగా ఉన్నావురా.
ఆడేమో బొట్టు పెట్టుకున్నాడు, నువ్వేమో మిందికెళ్ళి పిట్టేరింది పెట్టుకున్నావు.
అత్తన్నా
టమాటా పెట్టే 1200, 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 టమాటా పెట్టే 1200.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
పవిత్ర నాదిరా,
పవిత్ర నాదిరా.
పవిత్ర నాదిరా, పవిత్ర నీలాంటి ముసలి మొక్కాన్ని లవ్ చేసి నన్నే ఎత్తురా.
పవిత్ర నాదిరా. పవిత్ర నీలాంటి జీవించిన ముఖాన్ని లవ్ చేదురా, నన్నే ఎత్తురా.
పవిత్ర నాదిరా, నన్ను లవ్ చేస్తుంది, పవిత్ర నాదిరా.
నన్ను లవ్ చేస్తుంది.
అయ్యో శేఖర్ అన్న కొట్టుకోకుర్రి, ఆగుర్రి. ఇంకా పవిత్ర గురించి మీరు కొట్టుకోవడేంది?
ఇగో చెల్లె, చిన్నప్పటి నుంచి పవిత్రని నేను ప్రేమిస్తాను, నీకు తెలుసున్నా కూడా వీడు ప్రేమిస్తాడు, ఇది తప్పు కదా చెల్లె.
ఇగో దివ్య, ఆ పవిత్రని నేను మా అమ్మ కడుపులు ఉన్నప్పటి నుంచే ప్రేమిస్తానా. ఇగో నేను ప్రేమిస్తానని తెలంగాణ కూడా ఆమె కూడా నన్ను ప్రేమిస్తాంది, లేదు ఈయననే ప్రేమిస్తాంది అని చెప్పి ఈయన అనమాట.
చూస్తాను చెల్లె, కడుపులో ఉండగా కూడా ప్రేమిస్తా.
అరే
నేను చిన్నప్పటి నుంచి నేను ప్రేమిస్తాను. అరే పవిత్ర నన్ను లవ్ చేస్తాను, మర్చిపో, మర్చిపో, నువ్వు మర్చిపో చెప్తానా రే.
పవిత్ర నన్ను లవ్ చేస్తుంది. పవిత్ర పవిత్ర నన్ను మర్చిపో, నువ్వు మర్చిపో.
మీరు కొట్టుకోవడు కరెక్ట్ కాదు, కానీ కబడ్డీ పోటీ పెట్టుకొని దాని లెవెల్ గెలుతారో ఆ గెలిచిన వాళ్ళకి పవిత్ర.
నాకు ఓకే, గీడెంత సిత్తు సిత్తులో ఓడిస్తుంది.
ఏ నాకు కూడా ఓకే, పవిత్ర కోసం ఏ యుద్ధమైనా చేస్తా, కబడ్డీ అయినా సరే.
చూసుకుందాం పోరా, పో చాలు పో,
చూసుకుందాం పో. తోలుకచ్చుకోపో, నీ బలం బలగాన్ని మొత్తం తోలుకచ్చుకో, మా బచ్చగాన్ని వేసుకో.
తోలు కట్టుకుంటా పోరా, నువ్వు తోలు కట్టుకోపో, పోరా రే.
ఓకే ఏ ఓకే ఏ ఓకే, ఈడ కాదురా.
చెల్లె చెప్పినట్టు నువ్వు మళ్ళా పిస పిసరినావు అనుకో కథం చేస్తా.
ఓకే ఈడ కాదురా, రా గ్రౌండ్ లో చూసుకుందాం.
రెండు టీంలు ఇంకా రాలే.
అదే సార్ అత్తూరు.
అరే వినీత, వీళ్ళు కబడ్డీ ఆడడానికి వస్తురా లేదా నన్ను చంపేసానికి వస్తురా? గారేంద్ర వస్తురేంద్ర వీళ్ళు?
వచ్చేసాను రా పుల్లడా.
అరే వినీత, ఇంకో టీం ఏదిరా?
అత్తురావు. దారి పొంటత్తుండు దవ్వ దవ్వత్తుండు దారిద్దునా ఓనిద్దునా.
వీళ్ళే జఫా వాళ్ళు ఉంటే వీళ్ళ కన్నా పెద్ద జఫా వాళ్ళు లేకున్నారేంద్ర వీళ్ళు?
అవును సార్.
రే మీ తిరుగుడు బొందలో నా ఊర్రా, ఇవరకు పణ అంతా చక్కెర వచ్చేటట్టుంది. ఏ కెప్టెన్ యారు ఇద్దరు? శేఖర్, మీ టీం పేరు ఏం పేరు?
నూనె పావు, నూనె పావు.
రాజు, మీ టీం పేరు ఏం పేరు?
మంగెం పావు, మంగెం పావు.
ఛీ, ఇవేం పేరురా? రాసేస్తా నా బొమ్మ నా బొడిసా.
బొమ్మ.
బొచ్చు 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 అడ్డ. మీరే డ్రాస్ గెలిచిర్రు, కూతకు వెళ్ళండి.
బొచ్చు నాదే. నూనె గురిగితో పెట్టుకుంటే మలమల మసిలిపోతావు.
ఈ మంగెం పావుతో పెట్టుకుంటే మాడిపోతారు, మస్తు అయిపోతారు. పవిత్ర నాదే, నువ్వు మర్చిపో.
నువ్వు మర్చిపో, పవిత్ర నాది. నూనె గురిగితోటి పెట్టుకుంటే మలమల మలమల మసిలిపోతావు, మర్చిపో. పవిత్ర నాది.
ఏంద్ర నీది నాది.
ఏ కొట్టుకో, ఆపండి. ఏ కొట్టుకొని ఆపండి. ఏ కొట్టుకోవాలి, వెళ్ళండి. పవిత్ర గెలిచిన వాళ్ళదే.
రమను రమను,
కూతకు మీరు వెళ్ళండి.
పంతం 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 నీదా నాదా హై.
నూనె గురికి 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 నూనె గురికి.
పట్టురా పట్టురా పట్టు
బోనస్ పాయింట్ వేసుకో, బోనస్ పాయింట్ వేసుకో.
మాకు ఎరే చెప్పా దిగు. నూనె ఊరికి ఫస్ట్ పాయింట్.
షట్, ఈ నూనె పావుడు తప్పించుకున్నాడు. నేను వస్తానా అయ్యా.
నూనె పావు పాయింట్ వచ్చింది. మన్యం పావు నుంచి వెళ్ళండి ఒకళ్ళు.
రే నువ్వు ఆగురా, అరే నువ్వు ఆగురా బచ్చా, ఆ లుచ్చా వాళ్ళందరూ మలుపుకొని సంకలు పెట్టుకొని వస్తా.
నేను పోతానే.
అరే నువ్వే నారా మొక్కేది, నేను కూడా మొక్కుతా. అరే అడు పెట్టుకుంటే ఎర్రే ఉంది, నువ్వు పెట్టుకుంటే పచ్చగా ఉందిరా.
ఆడేమో బొట్టు పెట్టుకున్నాడే, నువ్వేమో మిందికెళ్ళి పిట్టేరింది పెట్టుకున్నావు. ఆడేమో బొట్టు పెట్టుకున్నాడే, నువ్వేమో మిందికెళ్ళి పిట్టేరింది పెట్టుకున్నావు.
అందుకేనారా అంత గబ్బొస్తుంది. అరే ఈ విషయం ఒవ్వలుగే పొగురా, నా మానం పోతుంది. ఇంకా పవిత్ర అస్సలు చెప్పకు, ఇజ్జత్ పోతుంది. అది ఇప్పుడే ఇడిచి పెడుతుంది. అయినా పర్లేదు, ఇలా గెలుతా, పవిత్ర నాది. గెలుతా, గుద్దుకొక్కని పట్టుకొని వస్తా. మంగంపో మంగంపో
మంగంపో మంగంపో మంగంపో మంగంపో మంగంపో మంగంపో మంగంపో మంగంపో మంగంపో
మంగంపో
మంగంపావుకు 1 పాయింట్, మంగంపావుకు 1 పాయింట్. నెక్స్ట్ నూనె పావు నుంచి ఒకరు వెళ్ళండి.
కొత్త బస్ స్టాండ్ 15 లోకల్ 50, కొత్త బస్ స్టాండ్ 15 లోకల్ 50, కొత్త బస్ స్టాండ్ 15 లోకల్ 50, కొత్త బస్ స్టాండ్ 15.
అవురా కర్రెమొక పోడా, గాయన ఎద్దుకెద్దున్నాడు. నువ్వు పడతావు నేను పట్టాను, నువ్వు పడతావు నేను పట్టాను.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
తప్పైంది అన్న, తప్పైంది. ఇప్పుడు పోయి ఒక్కొక్కనిగా షేర్ ఖాన్ 100 మందిని ఒకేసారి పట్టుకొత్తా. ఓకే నాన్న, నువ్వు అన్న నేను పోయేస్తా.
అత్తన్నా
టమాటా పెట్టే 1200, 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 టమాటా పెట్టే 1200.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
టమాటా పెట్టే 1200, టమాటా పెట్టే 1200, టమాటా పెట్టే 1200.
కూతమల్లు కాదు కూరగాయల బేరం, కూతమల్లు కాదు కూరగాయల బేరం.
అన్న అయితే వాళ్ళే కానీ పోయేటప్పుడు ఆ దగ్గర తాండలు ఇచ్చిపో.
అత్తన్న పవిత్ర కోసం లుంగి ఇనిగిన మంచిది.
దా పవిత్ర కోసం లుంగి ఇంపినా మంచిదే. Tiger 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 tiger. వద్దురా, ఆగురా, ఆగురా, వద్దు.
మంచి అయిందా? మంచిగా ఉమ్ముతారు. నిన్న పైతలకి డైరీ మిల్క్ కొనిచ్చినావు, నా గొనిమంట కొనియాలి. నిన్న పైతలకి డైరీ మిల్క్ కొనిచ్చినావు, నా గొనిమంట కొనియాలి.
మంచిగా అయిందా? ఊకే నువ్వే పోతావు, పుట్టుబడి అంపురు నాలుగు.
అరే రారా, నీ పవిత్ర బొందల వాళ్ళు నువ్వు బొందల వాళ్ళు రారా, నువ్వు కొడతారా జర కాపాడు, రారే రారా పిలుచు రారే.
మేం రాము, నువ్వే ఏదో చేసుకున్నా.
మీరు రారా అమ్మారే, నా మీద పగబట్టేంద్రా, ఏం చేయాలి ఇప్పుడు? Tiger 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 tiger.
हे प्रभु, हे राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ, ये क्या हुआ?
నీ గబ్బు పోతల వారు మనిషి విత్తిండా పందికొక్కులు విత్తిరా గింటాలు నీ గబ్బు బొందల పోను, నీ మురుగు బొందల పోను. నా పవిత్ర కోసం ఇతడి గబ్బులైన పవిత్ర అవుతుంది. పవిత్ర పవిత్ర కనికెళ్తా కబ్బు చిన్న గబ్బు కాదు.
అన్నా ఆడు విత్తుడేమో గాని అందరం ఆల్అవుట్ అయినాం గాని, కానీ అందరం ఆల్అవుట్ అయినాం గాని.
చెప్ప ఆల్ అవుట్, నా పిత్తి పవర్ అట్టుంటుందిరా. ఏం బాల్ ఆల్ అవుట్.
Mangem Pavu team all out, court change.
మమ్మల్ని ఆల్అవుట్ చేస్తారా? మా మంగెం పావు పవర్ ఏందో చూపిస్తాం ఆ ఊరి. కొంచెం సంగతి. అది దగ్గర 30 టమాటాలు కిలో 60, అది దగ్గర 30 కిలో 60, అది దగ్గర 30 కిలో 60, అది దగ్గర 30. అయ్యో అయ్యో నా వాడు దగ్గర 30 కిలో 60.
అరే ఏమైందిరా? అరే అరే ఏమైందిరా? అరే
అన్న ఆ సంకాసనకి మా అందరికి పిడిసొచ్చింది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఆ సంకాసనకి మా అందరికి పిడిసొచ్చింది. ఆ సంక బొందల పోను.
పుష్కరాల పవిత్ర అందిక్కుపోతే ఆ సంకాసనకి బుందలు పోతుంది కదరా.
అయిందారా ఒక్కటే దెబ్బకి ఎట్లా ఆవిడ చేసిందో అట్లుంటది మన సంకపారు. వాసన పొందరు వాను, వాసన పొందరు వాను. ఈ యాసన చూస్తే నేను కూడా ఒకటేటట్టున్నా అట్లుంటది. మినిమం ఈ అవార్డు ఎందుకు ఇచ్చారు అనుకుంటున్నారా? దీనికే ఇచ్చారు నాకు. ఇది అవార్డు బిల్ల ఇగో దారి తప్పటే. అరే తుడిపిత్రే నువ్వు రారా, ఒక్కనే మిగిలినవుగా దా ఇటే వస్తాం నిన్ను.
మొబైల్ ఇట్ట తినరుగా సెంటిమీటర్ తోటి చంపేత్తలేను. పైసా పైసా అన్నాడు కదనే నిన్ను గన్న నాన్న, ఆఖరికి కురిసేది ఆటల సిక్కల నాన్న, ఆటల సిక్కల నాన్న. పరువు పరువు అంటూ తీసిరి కదనే పరువు పరువు, పానం పోయినాక మోగేదే డప్పుల దరువు.
అరే గాడేంద్ర కబడ్డీ కబడ్డీ అనగా పాట పాడుతుండు.
అరే అన్నకు పవిత్ర అంటే ఇష్టం రా, అందుకే పాట రూపంలో వాడుతుండు.
అవునారా, అన్నకు పవిత్ర అంటే అంత ఇష్టమా?
ఇప్పుడు చూడు అందరిని ఆల్ అవుట్ చేసుకుని వస్తాడు అన్న, మనమే గెలుతాం ఇప్పుడు.
పవిత్ర ఉండదు నీకే హాని, పిల్ల పాపాలతోని హాయిగా ఉండే వందేళ్ళు.
నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్నను కాలే కాటికి. నువ్వు పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి, నే పువ్వులు జల్లుకొని పోతున్నను కాలే కాటికి.
నువ్వెంత ఎమోషనల్ పాట పాడినా ఈడ దొరికేటోళ్ళం ఎవ్వరం లేవు, అందరం దొరకాటి గుమ్మేటోళ్ళమే. అరే దొరకటురా. దొరకబట్టుర్రా. అది అట్టిదే ఆ పాట డఫ్లింగ్ చేసి వాడుతున్నాడు.
నువ్వు పువ్వులు జల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.
అరే దొరకబట్టుర్రా. అయ్యో అరే ఆడు ఎమోషనల్ గా బ్లాకింగ్ చేస్తాడు రా, దొరకబట్టు.
జల్లుకొని పోతున్నవి కాలే కాటికి.
అరే మనమైనా దొరకాల.
పువ్వులు అల్లుకొని. ఎంపైర్ ఐదుగురు అవుట్, ఎంపైర్ ఐదుగురు అవుట్.
మంగేం బాయ్ ఐదుగురు అవుట్.
ఐదుగురు అవుటా అన్న? ఆడు ఎమోషనల్ పాట వాడి మనల్ని బ్లాక్ మెయిల్ చేసి అవుట్ చేసిండే.
నేను చెప్తున్నారా, నేను ఆడికైనా చెప్తూనే ఉన్నా ఆడు ఎమోషనల్ గా మనల్ని బ్లాక్ మెయిల్ చేస్తాను రా అని. మీరేమో ఆనికంటే ఎక్కువ అని బాగా పాడుకుంటే ఏదో వాడుతురు. ఇప్పుడు చూడు ఐదుగురిని అవుట్ చేసి బాయ్. ఇప్పుడు ఎట్లరా నేను అటు పోవాలి, ఐదుగురిని అవుట్ చేస్తే అప్పుడు మీరు కుడతారు మళ్ళా. ఇక ఇప్పుడు నేను పోయి అవుట్ చేసుకుని రావాలి. ఇక
జింక్ చికెన్ జింక్ చికెన్ జింక్ chicken zinc chicken zinc chicken zinc chicken zinc. ఏ మంత్రగాలు చంద్రగాలు గంత్రగాలు జంత్రగాలు బండి బందూరే జరే జగల్ బందూరే ఏ బండి బందూరే మరి బందూరే.
ఇదేంది ఇదే? ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
వారి వారి ఎవరు సన్నియా, ఏమైందిరా? అరే ఓ సన్నియా ఆగురా, ఏమైందిరా పోతున్నావు?
మరి పోకపోతే అడుగుగా కోని కోని అంటుడు, మాకున్నది ఒక కోడి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అసలే మా అమ్మోళ్ళ కోని కోసమే మొక్కిర్రు.
కోయి కోయి అంటే మీ కోడిని కోసుడు కాదురా, అది కబడ్డీకి బదులు కోడిని కోయి కోయి అన్నాడు.
అమ్మతో ఆడు మా కోని అన్నాడే, ఇంకవడాలేమో అని బిక్కిన పోయే ఇంకొకరు అత్త పట్టుకోర్రు.
అరే మరి సన్యా రారా ఓరి మరి నీ కథ బొందలు ఇచ్చ కాదు ఇక. వాడిని కథం చేసి మా పవిత్రం తీసుకుపోయి ఏ గుళ్ళని లగ్గం చేసుకుని వస్తా సంగతి చెప్తా.
ఏ అరే ఇట్లా కాదురా, నీకు దమ్ముంటే, నువ్వు లింగిలో పవర్ ఉంటే, అసలు నువ్వు తినేది రోజు ఉడుకురని అయితే, అది ఎడకచ్చుకొని తిన్న గుడ్డే అయితే నీ దమ్ముడు దారా చూసుకున్నావు. దా పవిత్ర నీదే నాదే అని చూసుకున్నాం దారా. Single to single, hand to hand. దమ్ముంటే దారా రే నాదిరా పవిత్ర. ఇయ్యల్ల నిన్ను ఖతం చేసి పవిత్రని తీసుకుపోయి గుళ్ళె లగ్గం చేసుకున్నా దారా. దమ్ముంటే దారా రే, నీ లింగిలో పవర్ ఉంటుందా?
రేయ్ నీకెందుకురా, నేను అడుక్కునే తింటా, ఇంకేన్నో తింటా. అదే అడుక్కునే తిండి పవిత్రకు పెడతా, అదే అడుక్కునే తిండి పవిత్రకు పెడతా. ఏంద్రా నన్ను బాగా అంటావు, నన్ను లుంగిలో పవర్ చెప్తాను. నా పవర్ గురించి మాట్లాడకు రోయ్, నా పవరు నీకు అంటిందనుకో మాడి మసి అయిపోతావు.
ఏ దారా దమ్ముంటే అరే నేను పవిత్రని 20 ఏళ్ళ నుంచి ప్రేమిస్తున్నా, నువ్వేంద్రా పచ్చి మాట్లాడేది?
ఏ దానికి ఉన్నదే 19 ఏళ్ళు కారా, 20 ఏళ్ళ నుంచి ఎట్లా ప్రేమిస్తాను? ఏ దానికి ఉన్నదే 19 ఏళ్ళు కారా, 20 ఏళ్ళ నుంచి ఎట్లా ప్రేమిస్తాను?
పచ్చి మాట్లాడేది. 20 ఏళ్ళు 19 ఏళ్ళు లేవు దానికి.
గడుపు సంచులు కూతురు సంచులు.
పవిత్ర నాదిరా రేయ్, నువ్వు మర్చిపో పవిత్రని.
రేయ్ బస్తీలో పోయి బందర్ లడ్డు మీద ఆశపడు, తప్పు లేదు. జాతరలో పోయి రిమోట్ కారు మీద ఆశపడు, తప్పు లేదు. అంతేగాని నా పవిత్ర మీద ఆశపడతా అంటే కొడకా చచ్చిపోతా. ఇది పవిత్ర కోసం నేను చేసే యుద్ధం, నేను దేనికైనా సిద్ధం. దా చూసుకుందాం.
బాలకృష్ణ డైలాగ్ మంచిగానే చెప్పినావు కానీ ఈ సంపుడు సంపుకోడు అద్దురా, నీ దండం పెడతారా రే. ఆ లుంగి నీకు మంచి సెట్ అయిందిరా, ఆ లుంగి నువ్వు ఉంచుకో. పవిత్ర నాకు ఈరా, నీ దండం పెడతా, నీ కాలు మొక్కుతారా ప్లీజ్ రా. ఇయ్యరా పవిత్ర నాదిరా, లేకుంటే మస్సి అయిపోతావు.
నువ్వేంద్రా నన్ను చేసేది మస్సి, నా ముఖమంతుందిరా మస్సి, నువ్వేంద్రా నన్ను చేసేది జఫా.
అందుకే అంటున్నారా నీ మసి పేసుకది పడదని. నేను ఎట్లున్నా చూడు, తెల్లగా మల్లె పువ్వుల లెక్క. నాకు ఇచ్చేరా, గుండెలు పెట్టుకొని చూసుకుంటారా, దండం పెడతారా రే, ప్లీజ్ రా.
అది పవిత్ర నాదిరా, నువ్వెంత బతిలాడినా నేను ఇయ్యను, ఇయ్యను.
అరే నా పవిత్రమైన పవిత్ర సున్ను తీసుకుంటావరా నిన్ను.
నా వన్నే తీసి పడేస్తావారా?
ఓ అన్నా, ఓ రాజన్న, ఓ శేఖరన్న, మీ పవిత్ర ప్రయాణంతో లేచిపోతుంది.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.